Welcome to CMD News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. మున్సిపల్ అధికారులతో కలిసి కావలిపట్టణం 10వ వార్డులో స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివాస్ కార్యక్రమంలో కావలి శాసనసభ్యులు దగుమాటి వెంకటకృష్ణారెడ్డి పాల్గొన్నారు. నెల్లూరు జిల్లా కావలి స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివాస్ కార్యక్రమాన్ని అధికారులు శనివారం కావలిలో అట్టహాసంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా కావలి శాసనసభ్యులు దగుమాటి వెంకటకృష్ణారెడ్డి పాల్గొన్నారు. అధికారులు, ప్రజాప్రతినిధులు, పారిశుద్ధ్య కార్మికులు, విద్యార్థులతో కలిసి భారీ ర్యాలీ మరియు డస్ట్బిన్ల పంపిణీ కార్యక్రమం జరిపారు. ఈ సందర్భంగా కావలి శాసనసభ్యులు దగుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ దేశంలోనే అత్యంత పరిశుభ్రత కలిగిన రాష్ట్రంగా తీర్చిదిద్దాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివాస్ కార్యక్రమాన్ని చేపట్టారన్నారు. ఇకపై ప్రతి నెల మూడవ శనివారాన్ని స్వచ్ఛ దివాస్గా జరుపుకోవాలన్నారు. కావలిపట్టణం స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివాస్లో వినూత్న ఆలోచనలకు శ్రీకారం చుట్టిన కావలి శాసనసభ్యులు దగుమాటి వెంకటకృష్ణారెడ్డి విద్యార్థులు, మున్సిపల్ సిబ్బంది, ప్రజలతో కలిసి స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివాస్ జెండా ఊపి ర్యాలీలో పాల్గొన్న ఎమ్మెల్యే. తడి చెత్త, పొడి చెత్త, హానికరమైన చెత్త సేకరణకు 3 రకాల ప్లాస్టిక్ బకెట్లు, చెత్త కుండీలో చెత్తను వేయకుండా మూడంచెల ఇనుప కంచెలో ఉంచేలా అవగాహన, పందులు, ఆవులు వలన చెత్త రోడ్డుపై విస్తరించకుండా ఇనుప కంచె విధానం. కావలి శాసనసభ్యులు దగుమాటి వెంకటకృష్ణారెడ్డి రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి చంద్రబాబు ఆధ్వర్యంలో స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివాస్. చెత్తను రోడ్లపై వేస్తే ఆ దుర్గంధం ప్రజలే పీలుస్తారు. చెత్తలో ఉత్పన్నమైన దోమల వల్ల ప్రజారోగ్యం దెబ్బతింటుంది. తడి చెత్త, పొడి చెత్త, హానికరమైన చెత్తను సేకరించి ఇనుప కంచెల్లో వెయ్యండి. మీకోసం పనిచేసేందుకు వందలాది మంది మున్సిపల్ కార్మికులు, అధికారులు సిద్ధంగా ఉన్నారు. కావలిని మనం కాపాడుదాం, మహిళలకు ఇదే నా పిలుపు అని తెలియజేశారు.
Okay sir. Okay sir. Okay sir. Okay sir. Okay sir.
Demo ready చేయండి, డెమో రెడీ చేయండి. రెడీనా?
Okay sir.
Ladies అందరూ రౌండ్ నిలబడండి, లేడీస్ అందరూ రౌండ్ నిలబడండి.
అమ్మా లేడీస్ అందరూ ముందు రావాలి. ఈరోజు మన గౌరవ శాసనసభ్యులు గారి ఆధ్వర్యంలో 10వ వార్డులో ప్రతిదీ కూడా మూడు రకాల చెత్త వేరు చేయడానికి బీచ్ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా అరటిపళ్ళు, పూలు కానివ్వండి, దోసలు కానివ్వండి, మాంస బొంకులు కానివ్వండి, కోడి పొట్టు కానివ్వండి, అన్నీ కూడా కుళ్ళిపోయే స్వభావం భూమిలో కలిసిపోతాయి. అందువల్ల కుళ్ళిపోయే స్వభావం అన్నింటినీ కూడా మనం గ్రీన్ డబ్బాలు వేయాలి, గ్రీన్ డబ్బాలు వేయాలి, గ్రీన్ డబ్బాలు వేయాలి. గ్రీన్ తడి చెత్త అంతా కూడా గ్రీన్ డబ్బాలు వేయాలి. నెక్స్ట్ అదేవిధంగా పొడి చెత్త భూమిలో కలవలేనటువంటి వస్తువు అనమాట. ప్లాస్టిక్ కవర్ ఎప్పుడైనా సరే మనం చనిపోతే 6 నెలల్లో భూమిలో కలిసిపోతాం. కానీ ప్లాస్టిక్ కవర్ అనేది 400 సంవత్సరాల పాటు భూమిలో కలవకుండా మన భూమిని నాశనం చేస్తుంది. అందుకని దాన్ని శుభ్రంగా బ్లూ కలర్ డబ్బాలో కనుక పొడి చెత్తను పెట్టినట్లయితే దాన్ని శుభ్రంగా రీసైక్లింగ్ పంపడం జరుగుతూ ఉంది. అదేవిధంగా హానికరమైన చెత్త అంటే భూమి కాదు, మనుషులు కూడా పంటలకు అన్నిటి కూడా సర్వనాశనం చేసేటువంటి హానికరమైన చెత్త అంటే టాబ్లెట్లు కానివ్వండి, డైపర్స్ కానివ్వండి పెట్టడం జరుగుతుంది. ఎవరికి హాని కలగకుండా అది ఎర్ర డబ్బాలు వేయాలి. ఇంకో విషయం అమ్మా, దీన్ని మనం వంటగదికి పరిమితం చేసినట్లయితే మన వంటగదిలో మిగిలిపోయినటువంటి అన్నం కూరలు కానివ్వండి, అన్ని రకాలు కూడా ఇవి వంటగదిలో నేరుగా వెళ్ళిపోతాయి. ఇది ఆరు బయట పెట్టినట్టయితే ఇది పాడయ్యే వస్తువు కాదు కాబట్టి ఇది చక్కగా బయట పెట్టండి. ఊడ్చిన కసువు కానివ్వండి, ప్లాస్టిక్ కానివ్వండి, అట్టపెట్టెలు కానివ్వండి, చాక్లెట్స్ కానివ్వండి, షాంపూ కవర్లు కానివ్వండి, ఇలాంటి అన్నిటి కూడా ఈ పొడి చెత్తలో వేయాలి. బ్లూ డబ్బాలు దీన్ని పెట్టండి. దీన్ని పిల్లలకి ఎవరికి పెద్దలకి అందకుండా చాలా జాగ్రత్తగా పెట్టాలి. ఇందులో అన్ని రకాలైన వ్యర్థాలు వేయాలి. దయచేసి మీరందరూ కూడా ఈ రకంగా వేరు చేసి ఇస్తారని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన గౌరవ శాసనసభ్యులు గారు మాట్లాడవలసిందిగా తెలియజేస్తున్నాం.
పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛతపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. స్వర్ణాంధ్ర, స్వచ్ఛాంధ్ర.
అందరికీ నమస్కారాలు.
ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మన ముఖ్యమంత్రి వర్యులైనటువంటి శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో ప్రతి నెల కూడా ప్రజల్లో అవేర్నెస్ తీసుకురావాలి, మా అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజలందరూ ఆరోగ్యంగా ఉంటే మన రాష్ట్రం బాగా అభివృద్ధి చెందుతుంది. జబ్బులు రావడానికి ప్రధాన కారణం మన పరిసరాలు. మన ఇంటిని శుభ్రపరచుకున్నా మన పరిసరాలు శుభ్రంగా లేని కారణాల వల్ల దోమకాటుకు గురై ఎన్నో రకాల డిసీజులు ఈరోజు మన శరీరానికి వస్తున్నాయి. డెంగ్యూ కావచ్చు, చికెన్ గున్యా కావచ్చు, ఇటీవల మనం చూసినటువంటి కరోనా కానీ, ఇవన్నీ కూడా పరిసరాలు శుభ్రంగా లేని కారణాల వల్ల వచ్చినటువంటి జబ్బులే. మనలో రోజు రోజుకి ఇమ్యూనిటీ పెరిగిపోతుంది, తగ్గిపోతుంది. కారణం మనం ప్రజలమైనటువంటి మనం శ్రమకి కష్టపడే తత్వాన్ని వదులుకున్నందువల్ల, శారీరక శ్రమకి మనం లోను కావటం వల్ల ఈ రోజు మనకు సెన్సిటివ్ అయిపోయాం మనందరం కూడా. కాబట్టి చిన్న విషయం జరిగినా జబ్బులు వచ్చేటువంటి పరిస్థితుల్లో మన పరిసరాలు కూడా మనం శుభ్రపరచుకుంటే తప్పకుండా మన అందరం కూడా ఆరోగ్యంగా ఉంటామనే ఉద్దేశంతో ఈ రోజున మన ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి మూడో శనివారం, నెలలో మూడో శనివారం ఎప్పుడైతే వస్తుందో ఆ రోజున ఈ రాష్ట్రంలో ఉన్న ఏదో ఒక నియోజకవర్గానికి వచ్చి ఆయన కూడా ప్రజలను మేలుకొలిపే దిశలో, ప్రజలు చైతన్యపరిచే దిశలో ఈరోజు ఆయన కూడా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. మన కోసం, మన బిడ్డల భవిష్యత్తు కోసం, మన జీవితాల కోసం, మనం ఆరోగ్యంగా ఉండడం కోసం నడుము కట్టిన నారా చంద్రబాబు నాయుడు లాంటి ముఖ్యమంత్రి దొరకడం మన అందరి అదృష్టం. వారి సూచనలు మనందరం కూడా పాటిస్తే మనం కూడా ఆరోగ్యవంతులుగా ఉంటాం. మనమంటూ సుఖంగా జీవించగలిగితే మన బిడ్డలకి మంచి లైఫ్ అందించగలం, మన కుటుంబాన్ని మనం పోషించుకోగలం, మనం సుఖంగా జీవించేదానికి అవకాశం ఉంటుంది. అందుకని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుకునేది, మన కావలిని మనం ప్రేమిద్దాం. మన కావలిని మనం ప్రేమించడం అంటే మన ప్రాంతాన్ని మనం ప్రేమించాలి. మన ప్రాంతాన్ని ప్రేమించడం అంటే మన పరిసరాలన్నీ కూడా శుభ్రంగా పెట్టుకోగలిగితే అదే మనం కావలికి ఇచ్చే కృతజ్ఞత. కావలి ఈ రోజు ఒకప్పుడు ఈ ప్రాంతంలో తొట్లుండి, ఈ తొట్టిలో చెత్తను తీసుకొచ్చి పెట్టేస్తే ఆదివారము దానికి సంబంధించిన చెత్త ఎత్తే వాళ్ళు రాకపోతే పందులు కుక్కలు వచ్చి వాటి చెల్లితే ఈ ప్రాంతం అంతా కాగితాలమయం, చెత్తమయం అయిపోయింది. మీ అందరి కోసం, మన కావలి కోసం ఈరోజు కొత్తగా రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ఇక్కడ ఈ సూట్ కేసు, బ్రీఫ్ కేసు లాంటి బీరువా లాంటి దాన్ని పెట్టి మీ చెత్త అంతా తెచ్చి దీంట్లో పెడితే ఏ టైంలో అయితే ట్రాక్టర్ అధికారులు వచ్చి ట్రాక్టర్లు వేసుకుని మళ్ళా బిల్లులు అక్కడే పెడతారు. మళ్ళీ మీకు ఖాళీగా ఉన్నప్పుడు మీరు తెచ్చిపెట్టినా లేదా దానికి సంబంధించిన శానిటేషన్ వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకి మీరు బిల్స్ అందిస్తే వాళ్ళు దాంట్లో భద్రపరచడం జరుగుతుంది. గాలికి కానీ కుక్కలకు కానీ లేదా పందులకు కానీ అవకాశం లేకుండా గడి పెడుతున్నారు. కాబట్టి ఎవ్వరికి కూడా చెత్త రోడ్డు మీద రాకుండా చేసేదానికి ఈ కార్యక్రమాన్ని కావలిలో ప్రారంభించడం జరిగింది. ఇదంతా కూడా కావలి ప్రజల కోసం, కావలిలో జీవించే ప్రజల కోసం తీసుకున్న పథకం. ఇది అమలు చేయాలన్నా, ఇది సక్సెస్ అవ్వాలన్నా ముఖ్యంగా మా తల్లులైన మహిళా తల్లుల చేతుల్లోనే ఉంది. ఇది బాగా జరుగుతుంది అంటే మీరిచ్చే ప్రోత్సాహం బట్టే ఈ పథకం బాగా సక్సెస్ అవుతుంది. మేము అధికారులుగా కావలిలో మీకోసం దాదాపు 375 మంది దీనికోసం ఉద్యోగాలు చేస్తున్నారు. ఈదులు చిమ్మే కానించి, మట్టి ఎత్తించే కానించి, ట్రాక్టర్లు తీసుకుపోయి ఈ చెత్తను తీసుకుపోయి ఎక్కడ దూరంగా పెట్టే కానించి అన్నిటి కోసంగా నిరంతరం 375 మంది అంటే నెలకి 60 లక్షల రూపాయలు చెల్లించి ఈ రోజు మన కావలిని శుభ్రపరిచేదానికి ఇంతమంది అధికారులు మీకు పనిచేస్తున్నప్పుడు ఇంకా కూడా మీరు ముందుకొస్తే ఇంకా పెంచైనా మన కావలి మనం శుభ్రపరచుకునే దాంట్లో ఎమ్మెల్యేగా ఎప్పుడూ మీకు అండగా ఉంటానని నేను సిద్ధంగా ఉన్నా. మన పరిసరాలు మనం పరిశుభ్రంగా ఉంచుకుందాం, తప్పకుండా మాతో కలిసి నడవండి. అధికారులు మీతో మమేకమవుతారు, ఈదులు చిమ్మే వాళ్ళు మీతో మమేకమవుతారు. ఎక్కడ కూడా దయించి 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 ఆనందంలో చెత్తను తీసిపోయి అక్కడ మీ ఇంటి పక్కన ఖాళీ స్థలం ఉంటే దాంట్లో పోసైతే ఆ స్మెల్ మళ్ళీ మీరే పీలుస్తారు. దాని ద్వారా మీరే ఆరోగ్యాన్ని కోల్పోవడం జరుగుతుంది. ఖాళీ ఉంది కదా అని ఆడ చెత్త పోస్తే ఆ చెత్తే మన జీవితాన్ని నాశనం చేసేదానికి నాంది పలుకుతుంది. మన జీవితాన్ని మనమే నాశనం చేసుకోవడానికి నాంది పలుకుతున్నాం అనే విషయాన్ని గుర్తుపెట్టుకుని మీకు ఇచ్చిన బిన్స్ లో 3 రకాల బిన్నులు ఉన్నాయి. విష పదార్థాలకు సంబంధించిన బిన్ను అంతా కూడా ఈ రెడ్ దాంట్లో వేసుకోండి. అంటే ఎక్స్పైర్ అయిన టాబ్లెట్లు, లేదంటే ఇంకా ఇతర ఇతర చెత్త అంతా కూడా విషవాయువులు వచ్చేటువంటి అన్ని కూడా దాంట్లో పెట్టండి. అన్నానికి సంబంధించి కూరగాయలు కుళ్ళిపోయే వస్తువులు ఏవైతే ఫ్రూట్స్ కావచ్చు, లేదా కుళ్ళిపోయిన అన్నం కావచ్చు, చెడిపోయినటువంటి సాంబారు, రసం అటువంటి పదార్థాలు కావచ్చు, అవన్నీ కూడా మీరు డస్ట్బిన్లో అంటే మీ సింకుల్లో పోసుకోకుండా, ఈ సింకుల్లో పోసుకుంటే మళ్ళీ బొద్దింకలు పెరుగుతాయి, పురుగులు పెరుగుతాయి, మళ్ళీ ఆ పురుగులే మళ్ళా వచ్చి మీరు ఇళ్లలో ఉన్నప్పుడు రైతు నిద్రపోయేటప్పుడు ఆ బొద్దింకలు మళ్ళీ ఇంట్లోకి వచ్చి ఆడంటే అటు తిరిగి ఆ పదార్థాలన్నింటినీ నాశనం చేసి మళ్ళీ మీకు తెలియకుండానే డిసీజ్ వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అన్నింటినీ కూడా దాంట్లో పోయండి. అదేవిధంగా పొడి పేపర్లకు సంబంధించి ఇతర ఇతర పొడిగా ఉన్నటువంటి అన్ని కూడా పెట్టండి. ఈ కావలిలో మీకోసం 375 మంది కూలి వాళ్ళు, 375 మంది అధికారులు మీకోసం నిరంతరం పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు. తప్పకుండా మన కావలిని మనం కాపాడుకుందామని చెప్పి సందర్భంగా మహిళా తల్లులందరినీ కూడా కోరుకుంటూ ఈ స్వచ్ఛాంధ్ర, ఆంధ్రాలో కావలి ఒక స్వచ్ఛమైన కావలిగా ఉండేదానికి మనందరం పనిచేద్దామని ఈ రోజు మీ తల్లుల కోసం మా బిడ్డలైన పిల్లలు కాలేజీ చదువుకునే బిడ్డలు కూడా ముందుకొచ్చి ఈరోజు అవేర్నెస్ క్యాంపుకి వచ్చినందుకు ఆ బిడ్డలందరినీ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ, రేపటి తల్లులు మీరే ఇదిగా ఉన్నటువంటి అన్ని కూడా పెట్టండి. ఈ కావలిలో మీకోసం 375 మంది కూలి వాళ్ళు, 375 మంది అధికారులు మీకోసం నిరంతరం పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు. తప్పకుండా మన కావలిని మనం కాపాడుకుందామని చెప్పి సందర్భంగా మహిళా తల్లులందరినీ కూడా కోరుకుంటూ ఈ స్వచ్ఛాంధ్ర, ఆంధ్రాలో కావలి ఒక స్వచ్ఛమైన కావలిగా ఉండేదానికి మనందరం పనిచేద్దామని ఈ రోజు మీ తల్లుల కోసం మా బిడ్డలైన పిల్లలు కాలేజీ చదువుకునే బిడ్డలు కూడా ముందుకొచ్చి ఈరోజు అవేర్నెస్ క్యాంపుకి వచ్చినందుకు ఆ బిడ్డలందరినీ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ, రేపటి తల్లులు మీరే ఇప్పటి నుంచి మీ ఇళ్లలో మీ తల్లిదండ్రులకు చెప్పండి, కాగితం కనిపిస్తే తీసుకొచ్చి డస్ట్బిన్ వేసే విధానాన్ని మనం కూడా అవలంబించుకుంటే కావలి పరిశుభ్రంగా ఉంటుందని కూడా తల్లులందరూ కూడా తెలియజేస్తూ నమస్కరిస్తూ ముగుస్తున్నా. Thank you.